నా పేరు కృష్ణ నరసింహ. స్కానింగ్ల తర్వాత ఇది లాస్ట్కి వస్తే ప్రోస్టేజ్ క్యాన్సర్ అని తేలింది. పునర్జన్కి వచ్చాము. ఇప్పుడు మాకు మంచిగానే ఉంది. మెడిసిన్ బాగానే పనిచేసింది నాకైతే. నా పేరు కృష్ణ నరసింహ. బాగా ఒంట్లో నొప్పులు వచ్చాయి. నొప్పులు వచ్చాక చాలా హాస్పిటల్ తిరిగాం. అవి స్కానింగ్లు ఈ స్కానింగ్లు అని మా చాలా వరకు స్కానింగ్లు తీశారు. స్కానింగ్ల తర్వాత ఇది లాస్ట్కి వస్తే ప్రోస్టేజ్ క్యాన్సర్ అని తేలింది. తేలాక ఆపరేషన్ చేయించుకున్నాము. ఆపరేషన్ చేయించుకున్నాక వాళ్ళుండి ఆరు కీమోలు పెట్టాలి అని అన్నారు. ఆరు కీమోలు పెట్ట పెట్టకుండా మేము డైరెక్ట్ ఇక్కడ పునర్జన్కి వచ్చాము. పునర్జన్ వాడినాక మాకు ఆరు నెలల తర్వాత మంచిగానే అనిపించింది. ఇప్పుడు రిపోర్ట్లో కూడా కొద్దిగా డౌన్ అయినట్లుగా చూపిస్తుంది. ఇప్పుడు మాకు మంచిగానే ఉంది. మెడిసిన్ బాగానే పనిచేసింది నాకైతే.